Hi hello అండి. ఇంకా ఇవాల్టి వీడియోకి వచ్చేస్తే సింపుల్గా ఈజీగా ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. ఆ స్వీట్ ఏదో అనుకుంటున్నారా? సింపుల్గా టేస్టీగా చేసుకునే క్యారెట్ హల్వా అండి. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మనం స్వీట్ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుందంటారు. ఇందుకోసం నేను ఇక్కడ నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. మీకు దొరికితే హల్వా క్యారెట్స్ అని దొరుకుతాయి, అవి రెడ్ కలర్లో ఉంటాయి, అవైనా తీసుకోండి. నాకు ఇక్కడ దొరకలేదు, అందుకే ఇవి తీసుకున్నాను. ఈ క్యారెట్స్ని మీరు మంచిగా లేతగా ఉన్నవి తీసుకోండి. ఎక్కువ ముదిరిపోయినవి తీసుకుంటే హల్వా అంత టేస్ట్ ఉండదన్నమాట. ఈ క్యారెట్స్ని మీకు నచ్చితే తురుముకోండి, లేదంటే మిక్సీ పట్టుకోండి, లేదు అంటే కుక్కర్లో వేసి కూడా మంచిగా దీనిని మెత్తగా ఉడికించుకోవచ్చు. నేనైతే వీటన్నిటిని నీట్గా తురుముకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి బాగా దానిని తురుముకున్నాను. చూసారా ఎంత నీట్గా తురుముకున్నా. మీకు నచ్చితే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నాకు ఈ కప్పుతో ఇక్కడ టూ కప్స్ దాకా వచ్చింది ఈ తురుముకున్నదంతా. బాగా చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి, నెయ్యి దీనికి చాలా మంచి టేస్ట్ అన్నమాట. నెయ్యిలో మనం ముందుగానే గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్, అదంతా వేసేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా నెయ్యిలోనే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై చేసుకోవడం వలన క్యారెట్ చాలా మంచి టెక్స్చర్తో మనకి బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు ముందుగానే కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. లేదు అంటే మీకు నచ్చితే పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. ఈ పాలు ఎందుకు వేస్తామంటే క్యారెట్ అనేది కొంచెం మగ్గడానికి అనమాట. బాగా మూత పెట్టి ఒక సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మంచిగా ఉడికిపోతుంది. అదే మీరు కొంచెం ముదురుది తీసుకున్నారంటే కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది. నేనైతే లేతవి తీసుకున్నా కదా, నాకైతే టెన్ మినిట్స్లో మంచి మెత్తగా అయిపోయింది. ఒకసారి మీరు నోట్లో పెట్టుకొని చూస్తే మనకు అప్పుడే అర్థమైపోతుంది అది మెత్తగా అయ్యిందో లేదో. ఇలా పొడి పొడిగా అవ్వాలన్నమాట, ఎక్కడ తేమ లేకోకుండా నీట్గా పొడి పొడిగా అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కప్పు వేసినా నాకు చాలా సరిపోయింది స్వీటు. మీరు ఇంట్లో ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువగానే తీసుకోండి, సరిపోతుంది. బట్ మా ఇంట్లో స్వీట్ తినే పరంగా మాకు ఈ తీపి సరిపోయింది. ఈ హాఫ్ కప్పు షుగర్ వేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది బాగా కరిగి పచ్చివాసన పోయి బాగా మగ్గేలాగా మరొక ఫైవ్ మినిట్స్ అంతా ఫ్రై చేసుకోండి. అలా అప్పుడే చూసారా అది కలర్ మారుతుంది మంచిగా ఫ్రై అయిన తర్వాత. ఇలా ఫ్రై చేసుకున్నామంటే మన క్యారెట్ హల్వా రెడీ. చూసారా ఎంత మంచి టెక్స్చర్తో చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకోండి. మీకు నచ్చితే నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చాలామంది పచ్చివే వేసుకోవడానికి ఇష్టపడతారు. మేము నేనైతే ఇలా వేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to our channel.